యూడైస్ ప్లస్ యాప్లో ఎటువంటి సమాచారాన్ని నమోదు చేయాలో ప్రధానోపాధ్యాయులకు అవగాహన సమావేశం నిర్వహించినట్లు మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో ప్రాథమిక, ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు యూడైస్ ప్లస్ యాప్లో సమాచారాన్ని నింపే అవగాహన సమావేశాన్ని మండల విద్యాశాఖ రెండవ అధికారి బొర్రా వెంకటరత్నం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అల్లీనగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గురుస్వామి, రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేఖర్ మరియు కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడారు. మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రతి ఒక్క ప్రధానోపాధ్యాయుడు కూడా అన్ని అంశాలను ప్రతిరోజు క్షుణ్ణంగా యాప్లో మరియు రిజిస్టర్లోనూ వివరాలు నమోదు చేయాలని, ప్రతిరోజు హాజరు సరైన సమయంలో వేసుకోవాలని, ప్రతి విద్యార్థి వర్క్ బుక్ పూర్తి చేయించాలని, అందులో ప్రధానోపాధ్యాయుడు సంతకం చేయాలని, పాఠశాలకు సంబంధించి ఎటువంటి సమాచారాన్ని అడిగినా వెంటనే విద్యాశాఖ వారికి అందించాలని అనేక ఇతర అంశాలను సూచించారు. అనంతరం ఎర్రగుంట్ల పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చంద్రగిరి శ్రీనివాసులు యూడైస్ ప్లస్ యాప్లోని ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా ప్రధానోపాధ్యాయులకు వివరించి ఎలా నమోదు చేయాలో తెలిపారు. అనంతరం మండలంలో ఉత్తమ ప్రధానోపాధ్యాయుడిగా జిల్లా అవార్డు అందుకున్న గురుస్వామిని, జిల్లా తెలుగు ఉత్తమ పండితురాలు అవార్డు పొందిన కొత్తపల్లి సుజాతను పీఎంఎంఆర్సీ వారి ఆధ్వర్యంలో శాలువ పూలమాలలతో సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో మండలంలోని ప్రధానోపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు రామాంజనేయులు, నారాయణ, రామాంజీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి యూడైస్ ప్లస్ ఎలా ఆన్లైన్లో రూపొందించాలి, దానికి సంబంధించిన విధి విధానాల గురించి ఈరోజు ఈ సమావేశంలో చర్చించుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఈ యూడైస్ ప్లస్ వల్ల పాఠశాల స్థితిగతులు, రాబోయే కాలంలో పాఠశాలకు కావాల్సినటువంటి వసతులు, పాఠశాలకు సంబంధించినటువంటి గ్రాంట్స్ అయితేనేమి, పాఠశాల యొక్క విద్యార్థుల వివరాలు, వీటన్నిటికి సంబంధించి ఈ యూడైస్ ప్లస్లో మనమైతే ఏ డేటా ఇస్తామో ఆ డేటా ఆధారంగా మన మండలానికి, తద్వారా జిల్లాకు, స్టేటుకు, సెంట్రల్ నుంచి ఏ మేరకు ఫండ్స్ కానీ, దానికి సంబంధించిన మౌలిక వసతులు కల్పించడంలో కానీ ఎంతగానో ఈ యూడైస్ ప్లస్ సమాచారం ఉపయోగపడుతుంది. అదేవిధంగా టీచర్స్ వివరాలు ఈ యూడైస్ ప్లస్లో రూపొందించవలసి ఉంది. ఏ పాఠశాలలో ఏ ఏ టీచర్సు పనిచేస్తున్నారు, ఆ టీచర్స్ యొక్క విద్యార్హతలు ఏంటి, ఆ టీచర్స్కు ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయి, ఏ ఏ తరగతులు బోధిస్తున్నారు, ఇంకా ఆ టీచర్స్కు భవిష్యత్తులో ఏ అంశం మీద ఇంకా శిక్షణ అవసరం ఉందో తెలియజేసినటువంటి అంశాలన్నీ టీచర్స్ మాడ్యూల్లో కూడా పొందుపరచవలసి ఉంటుంది. అదేవిధంగా స్టూడెంట్ మాడ్యూల్లో మన పాఠశాలలో అయితే ఎంతమంది విద్యార్థులు నమోదై ఉన్నారో దానికి సంబంధించినటువంటి విద్యార్థుల వివరాలన్నీ కూడా ఈ యూడైస్ ప్లస్లో నమోదు చేయవలసి ఉంటుంది.
ప్రకారం వారు ఈ యొక్క యూడిఎస్ మొత్తాన్ని ఈ నెల చివరిలోగా పూర్తి చేసి సబ్మిట్ చేయాల్సిందిగా వారికి తెలియచేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి యూడిఎస్ మీద పూర్తిగా అవగాహన ఉన్న సిహెచ్ శ్రీనివాసులు గారు, ఎర్రగుంట ప్రధానోపాధ్యాయులు గారు మరి ఆ యొక్క అంశాలను పూర్తిగా ఉపాధ్యాయులకు వివరించడం జరిగింది. మరి అదే కార్యక్రమంలో ఇదే మీటింగ్లో అనేక ఇతర విద్యా సంబంధ అంశాలను కూడా వారికి వివరించడం జరిగింది. మధ్యాహ్న భోజనము, అలాగే టాయిలెట్స్ నిర్వహణ, అలాగే మరి వివిధ రకాల రికార్డ్స్ నిర్వహణ, విద్యార్థుల సామర్థ్యాల మెరుగుపరచుట, అలాంటి అనేక అంశాలను వారికి ఉపాధ్యాయులకు చెప్పడం జరిగింది. ఇక కార్యక్రమము చివర మరి ఇటీవల ఉత్తమ జిల్లా ప్రధానోపాధ్యాయులుగా ఎంపిక కాబడి సన్మానించబడ్డ జెడ్పిహెచ్ఎస్ అలీనగరం ప్రధానోపాధ్యాయులు డి గురుస్వామి గారిని, అదే పాఠశాలకు చెందిన తెలుగు భాషా పండితురాలు శ్రీమతి కె సుజాత గారిని మరి మండలంలోని అన్ని యాజమాన్య పాఠశాలల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించడం జరిగింది.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్సీబీసీ కాలనీలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ నగర్లో గల చెన్నకేశవ నగర్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన